శ్రీ గురుచరితము 23వ అధ్యాయము. ఓం అవధూత చింతనం శ్రీ గురుదేవదత్త జయ ఓం. ఓం శ్రీ గణాధిపతయే నమః. ఓం జయ శ్రీ గురుదేవదత్త. ఓం శ్రీ గురుభ్యో నమః. సిద్ధముని నామధారకునితో పై కథా వృత్తాంతమునిట్లు చెప్పుచున్నారు. నామధారక, గురుమూర్తి బీద బ్రాహ్మణుని గృహమున మహిషీ క్షీరముల భిక్షను గ్రోలి వెళ్ళిన సంగతి వింటివి. ఆ బర్రె తిరిగి సాయంకాలమునకు మరునాడు ఉదయమునకు కూడా మామూలు పాడి గేదెల వలె సమృద్ధిగా క్షీరములను ఇచ్చుచునే ఉండును. మామూలు ప్రకారము గ్రామస్థులైన కర్షకులు ఆ గేదెను బాడుకగాను కొనిపోవచ్చిరి. అప్పుడు ఆ బ్రాహ్మణుడు వారలతో, మా బర్రె సమృద్ధిగా క్షీరములను ఇచ్చుచున్నది. ఇప్పుడే ఈ రెండు పాత్రల నిండా పాలు పిండితిమి. కాన ఇట్టి బర్రెను బాడుగకు ఎందులకిచ్చెదము పొమ్మనిరి. వారు ఆశ్చర్యపడి, ఇది ఏమి ఆశ్చర్యము, కట్టనైనా లేదు, ఈననైనా లేదు, పాల నెటులనిచ్చెను అని అనుకొనుచు తిరిగి వెళ్ళిరి. ఈ వార్త గ్రామమంతయు వ్యాపించెను. ఆ గ్రామాధికారియగు రాజు ఈ చిత్రము విని ఆశ్చర్యముతో బ్రాహ్మణుని గృహమునకు వచ్చి అతనికి నమస్కరించి, గొడ్డుబోతు బర్రె వలన పాలనెట్లు పిండితిరి అని ప్రశ్నించెను. అప్పుడు ఆ బ్రాహ్మణుడు రాజుతో, రాజా, ఒక స్వాముల వారు సంగమ క్షేత్రమున వచ్చి ఉన్నారు. ఇది వారి మహిమ. వారు ఈశ్వరులై ఉండవచ్చును. కొన్ని రోజులుగా మా ఇంటికి భిక్షకు వచ్చుచుండిరి. నిన్నటి రోజున నేను ఇంట లేని సమయమున వారు మా ఇంటికి భిక్షకు ఏతెంచిరి. ఆ సమయమున మా గేదె ఇంటనే కట్టబడి ఉండెను. వారు క్షీరముల భిక్షగా యాచించిరి. క్షీరములు మా ఇంట లేవని నా భార్య చెప్ప, మీ ఇంట ఈ గేదె కలదు కదా, క్షీరము లేదనుట ఎందుకు, దీని పాలు పితికి ఇమ్ము అని ఆజ్ఞాపించిరి. వారి వాక్యమే కామధేనువయ్యెను. అప్పటి నుండి మా గేదె క్షీరముల నిచ్చుచునే ఉన్నది. ఇది అంతయు ఆ మహాత్ముని ప్రభావమని చెప్పెను. ఆ బ్రాహ్మణుని మాటలు విని రాజు పుత్రమిత్ర కళత్రాదులతో కలిసి చతురంగ సైన్యమును వెంట నిడుకుని వెళ్ళి అచ్చటనున్న స్వామివారి పాదములకు నమస్కరించి ఇట్లు స్తుతించెను. జగద్గురో జయ జయ, మీరు త్రిమూర్తి స్వరూపులు. అపారమైన మీ మహిమను వర్ణించనేనెంతవాడను. మీరు విశ్వతారకులు. మాయా మోహాంధకారములలో పడియున్న నన్ను ఉద్ధరింపుడు. ఇచ్ఛామాత్రము చేతనే విశ్వమును సృజించ సమర్థులు సామాన్యుల దృష్టికి మనుష్య రూపముతో అగుపడుచున్నారు. మీరు విశ్వాతీతులు. ఇట్లు భక్తితో ఎంతయో స్తుతించెను. మాటిమాటికి వారి పాదములందు శిరముంచి నమస్కరించెను. అప్పుడు రాజుతో ఇట్లనుచున్నారు. ఓ రాజా, మేము అరణ్యమందు నివసించడి తాపసులము, యతులము. నీవింత సంభ్రమముతో దారాపుత్రులతో సపరివారముగా నిచ్చటకు వచ్చుటకు కారణమేమి అని ప్రశ్నించిరి. అప్పుడు ఆ రాజు చేతులు జోడించుకుని, స్వామి, మీరు విశ్వతారకులు, భక్తులను ఉద్ధరించు నిమిత్తము అవతరించిన నారాయణులే మీరు. ఇట్టి అవతార పురుషులైన మీరు ఈ అరణ్యమున నుండుట ధర్మము కాదు. మీ మహిమను వేదములు కూడా వర్ణింపజాలవు. మీరు మా యందు దయ ఉంచి మా నగరమునకు దయచేసి మమ్ముల పావనమునర్చుడు.
మీకచ్చటనొక మఠమును నిర్మించెదము. అచ్చట నివసించి మీరు అనుష్ఠానమునర్చుచు మమ్ములను ఉద్ధరింపుడని కడు భక్తితో ప్రార్థించెను. స్వామివారు ఆ రాజు యొక్క అవ్యాజమైన భక్తికి సంతసించి తమలో తాము పరేచ్ఛతో కొంతకాలం ఈ గ్రామమున ఉండవలసిన సందర్భము కనపడుచున్నది. ఈ శరీరము ద్వారా కావలసిన కొన్ని కృత్యములు కలవు గాన ఇతని మనోరథమును నెరవేర్చెదా అని మనమున నిశ్చయించుకొని ఆ రాజుతో, నీ భక్తికి మెచ్చితి, నీ మనోరథమెట్లో అటులనే ఆచరించమనిది. రాజు గురుమూర్తి వాక్యములకు కడు సంతసించి వారిని చక్కని పల్లకీలో కూర్చుండబెట్టి బ్రాహ్మణులు వేదఘోష చేయుచుండ మృదంగాది నానావిధ వాద్యఘోషములతో గణగాపుర గ్రామమునకు తీసుకుని వచ్చుచుండ గ్రామస్తులందరూ నీరాజనములు చేతపూని స్వామివారికెదురై ఆహ్వానించిరి. గ్రామమునకు పశ్చిమ భాగముననొక ఉన్నతమైన అశ్వత్థ వృక్షము గలదు. ఆ వృక్షమును ఎంతకాలము నుండియో ఒక బ్రహ్మరాక్షసి నివసించుట చేత దాని భయముచే ఆ చుట్టుప్రక్కల గృహములన్నీయు పాడుబడి ఉండెను. స్వామివారు ఆ వృక్ష సమీపమునకు వచ్చుట తోడనే ఆ బ్రహ్మరాక్షసి చెట్టు నుండి దిగి గురుమూర్తిని సమీపించి చేతులు జోడించి, స్వామి, గాఢాంధకారమున పడి ఉన్నాను. మీ దర్శన మాత్రము చే నా పూర్వదోషములన్నీయూ నశించెను. మీరు నన్ను ఉద్ధరించుడని ప్రార్థించెను. స్వామివారు తమ హస్తమును దాని శిరమున నుంచగా అది మనుష్య రూపము నుండి స్వామివారి పాదములకు నమస్కరించెను. స్వామివారు దానితో, నీవు సంగమమునకు వెళ్ళి స్నానమునర్చుము, స్నానమాత్రముననే ముక్తి నొందగలవు అనిరి. అదియు అట్లనొచ్చెను. స్నానమాత్రము చేతనే దానికి ఆ కళేబరము పోయి జ్ఞానము కలిగి ముక్తి నొందెను. అందరును ఆశ్చర్యము నొంది స్వామివారు మనుష్యమాత్రుడు కాడనియు త్రిమూర్తి స్వరూపుడనియు నిశ్చయించుకునిరి. రాజు ఆ అశ్వత్థ సమీపముననే స్వామివారికి ఒక మఠము నిర్మించెను. నిత్యము అనుష్ఠానము కొరకు సంగమమును గూర్చిపోవుచుండ రాజుగూడను వారి వెంట సైన్యముతో పోవుచుండెను. తిరిగి మధ్యాహ్న కాలమునకు వారిని మఠమునకు తీసుకుని వచ్చుచుండెను. అప్పుడప్పుడు స్వామివారిని పల్లకీలో కూర్చుండబెట్టి వారితో కలిసి వన విహారమునకు పోవుచుండును. స్వామివారి మహిమ దేశదేశాంతరము వ్యాపించెను. ఎంతోమంది స్వామివారు భక్తాధీనులుగాన భక్తుని నెట్లు సంతోషమో అట్లే వారును ఆచరించుచుండిరి. స్వామివారి దర్శనార్థము వచ్చుచుండిరి. బ్రాహ్మణ సంతర్పణములు భక్తులచే అవిచ్ఛిన్నముగా జరుగుచుండెను. గణగాపురమునకు కొలది దూరమున కుమసియను గ్రామము కలదు. అచ్చట త్రివిక్రమ భారతీయను ఒక స్వాముల వారు కలరు. ఆయనే వేదశాస్త్రములయందు గొప్ప పాండిత్యము గలవారు. నిత్యము నృసింహస్వామిని మానసికముగా అర్చించువాడు. అట్టి త్రివిక్రమ భారతి ఇతరుల వలన శ్రీ నృసింహ సరస్వతి స్వామివారి యొక్క మహిమను వినుట తటస్థించెను. అతనికి వీరి యందు అసూయాభావము కలిగి స్వామివారిని డాంబికుడనియు నిత్యాశ్రమమునకు ఏ విరుద్ధముగా ప్రవర్తించుచున్నాడనియు పరిపరి విధుల ఇతరులతో దూషణ వాక్యములు పలుకసాగెను. సర్వసాక్షియగు గురునాథుడు త్రివిక్రమ భారతీస్వామి చేసిన స్వనిందను వినుట తటస్థించెను. పై అధ్యాయమున ఆ రాబోవు కథను వినగలరు. ఇది గురుచరితమున 23వ అధ్యాయము సమాప్తము. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.